మండల కేంద్రమైన కొల్లిపరలో వినాయకుని నిమజ్జన కార్యక్రమాలు వైభవంగా జరిగాయి. వైయస్ రాజశేఖర్ రెడ్డి యూత్ ఆధ్వర్యంలో జరిగిన నిమజ్జన కార్యక్రమ ఊరేగింపుకు పెద్ద సంఖ్యలో జనం తరలివచ్చారు. మండల కేంద్రమైన కొల్లిపరలో వినాయక చవితి మహోత్సవాల సందర్భంగా శుక్రవారం వినాయకుని నిమజ్జన కార్యక్రమానికి tenali నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్, వేమూరు నియోజకవర్గ ఇన్ఛార్జి వరికూటి అశోక్ బాబు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. వారికి వైయస్ రాజశేఖర్ రెడ్డి యూత్ స్వాగతం పలికింది. తొలుత వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేశారు. తదనంతరం ఒక ట్రాక్టర్పై వినాయకుని విగ్రహం, మరో ట్రాక్టర్పై వైయస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహం ఉంచారు. 3 రోజులు భక్తుల నుండి విశేష పూజలు అందుకున్న వినాయకునికి కొబ్బరికాయ కొట్టి పూజ చేశారు. తదనంతరం వినాయకుని నిమజ్జన కార్యక్రమాన్ని మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్, వేమూరు నియోజకవర్గ ఇన్ఛార్జి వరికూటి అశోక్ బాబు ప్రారంభించారు. చెంచల రామిరెడ్డి ఇటుకబట్టి దగ్గర నుండి ఊరేగింపు సాగింది. కొల్లిపర గ్రామంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ఈ నిమజ్జన కార్యక్రమ ఊరేగింపులో పాల్గొన్నారు. కనక తప్పెట్ల మధ్య గణపతి బప్పా మోరియా అంటూ యువకుల నినాదాలతో గ్రామంలో వీధి వీధిలో జరిగిన ఊరేగింపులో మహిళలు స్వామివారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వేమూరు నియోజకవర్గ ఇన్ఛార్జి వరికుట్టి అశోక్ బాబు మాట్లాడుతూ కొల్లిపరలో జరిగిన వినాయకుని ఉత్సవాల్లో భాగంగా వినాయకుని నిమజ్జన కార్యక్రమానికి తాము రావటం సంతోషంగా ఉందని అన్నారు. తమ పట్ల అభిమానం చాటుకున్న కొల్లిపర మండల ప్రజలకు, వైసీపీ నాయకులకు ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తూ ప్రతి గ్రామంలో ప్రజలు సంతోషంగా, ఉత్సాహంగా నిమజ్జన కార్యక్రమం జరుపుకోవాలని ఆయన ఆకాంక్షించారు. కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ యొక్క కార్యక్రమానికి శివన్న లోకల్ ఈరోజు కొల్లిపర మండలానికి విఘ్నేశ్వరుడి నిమజ్జన కార్యక్రమానికి పిలవడం, కొల్లిపర మండలానికి రావడం జరిగింది. చాలా బాగా ఈ కార్యక్రమం జరిగింది. మరి ఈ పరిస్థితుల్లో జగనన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాటలు పెట్టుకుని ఎంతో ఉత్సాహంగా చేస్తున్నారు. నాకు అసలు చాలా సంతోషంగా ఉంది. ప్రతి గ్రామాల్లోనూ ఇలా జరగాలని, ఎటువంటి గొడవలు లేకుండా సంతోషంగా ఈ యొక్క నిమజ్జన కార్యక్రమం చేసుకోవాలని ఈ కార్యక్రమానికి పిలిచి సార్ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కొల్లిపర మండల వైఎస్ఆర్ పార్టీ సైనికులందరికీ కూడా విఘ్నేశ్వరుడి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.